దేవుని మహాపరిశుద్ధ స్థలములో నివసింపజేయగల గొప్ప దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మనందరము సహోదర సహోదర ప్రేమ కలిగి ఒకరికొకరు ఆదరించుకుంటూ మరి ఉదయకాలమున లెగిసి దేవుణ్ణి ప్రార్థిస్తూ మన జీవితాన్ని మన జీవితాల్లోకి మహాదేవుణ్ణి ఆహ్వానించుకుని మన మన జీవిత యాత్రలో ముందుకు సాగలాగున ప్రతి ఒక్కరము ప్రార్థన చేసుకుందాం. ఉదయకాలంలో లెగుస్తున్నారా? ప్రార్థిస్తున్నారా? ఆ మహిమను, దేవుని మహిమను చూస్తున్నారా? దేవుడు ఈరోజు మనకి దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యము గైకొని నా నామము ఎరుగు ఎరగననలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడునో వెయ్యనేరడు. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని మనం గైకొని విని దాన్ని వెంబడిస్తున్నామో మన ఎదుట తన తలుపును తెరిచి ఉంచి ఉన్నాడు. దానిని ఎవరు కూడా వెయ్యటానికి, అడ్డగించటానికి కానీ ఎవరికి అధికారం లేదు. ఎందుకంటే వాక్యము సమస్త కార్యములను మన పట్ల చేస్తాడు. ఇది మనం ఫిలదెల్ఫియా సంఘానికి రాస్తున్నటువంటి లేఖనము. మరి పత్మాసు ద్వీపము కింద పరవాసుడుగా ఉన్నటువంటి యోహానును దేవుడు పరలోక దర్శనాన్ని చూపించి ప్రకటన గ్రంథము, దర్శన గ్రంథము రాయిస్తున్నటువంటి దేవునికి మహిమ. అయితే అక్కడ దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వెయ్య లేకుండా, తీయువాడును ఎవడును తీయలేకుండా, వెయ్యువాడు నైనా సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులు. సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులు ఇవే కదా. సత్యస్వరూపియగు దేవుడు చెప్పు సంగతులు. చూడండి, మన దేవుడు సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పుతున్నటువంటి సంగతులు మనమే వింటూ ఉన్నాం. ఎవడును మరి వెయ్యలేడు అని ఖచ్చితంగా చెప్పేస్తున్నాడు. దేవుడు మన ఎదుట తెరిచినటువంటి తలుపులు ఎవరు కూడా వెయ్యలేరు. ఆమేన్, హల్లెలూయా. దేవుని ఆ మహాపరిశుద్ధ కార్యాలు, మహత్కార్యాలు, సూచక్రియలు, అద్భుత కార్యాలు చేసేటువంటి దేవుడు. అయితే ఆయన వాక్యాన్ని మనము ముందుగా గై కొనాలి. ప్రతి ఒక్కరము కూడా వాక్యాన్ని గైకొనినప్పుడే దేవుని కార్యం మనము చూస్తాం. దాన్ని వినడమైనా, చదవడమైనా, ధ్యానించటమైనా, దాన్ని మన ఎదుట ఉంచటమైనా, మన నోటిలో కానీ, మన హృదయాల్లో కానీ, మన తలంపుల్లో కానీ, మన నుదుట కానీ, మన గౌనీల మీద కానీ మనం మన వాక్యాన్ని ఉంచితే దేవుని మహాకృపను మనము చూడగలుగుతాం. లేకపోతే ఆయన మహాశక్తిని మనము చూడలేం. చూడండి, దేవుడు మరి ఎంతో నమ్మదగిన వాడు కదా. ఆయన నమ్మిన వారు ఎన్నడూ కూడా నష్టపోరు కదా. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈరోజు మరి ఉపవాస దినం పద్నాలుగో దినము, సాయంత్రము ఆరు గంటల నుంచి మరి ఉదయం మరి ఎనిమిదిన్నర వరకు ఆరాధన జరుగుతుంది. దేవుని చిత్తమైతే ప్రతి ఒక్కరు రావచ్చు, ప్రార్థన చేసుకోవచ్చు. మీరు నిర్లక్ష్యం చేయొద్దు. ప్రతి దినము జరుగుతుంది. ఈ వాక్యమును కూడా ప్రతి ఒక్కరు చూడండి, వినండి. ఆ వింటే దేవుడు మీకు విశ్వాసాన్ని కలగజేసి మీకు ఆత్మీయ జీవితాన్ని ఇంకా బలపరుస్తాడు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి ఎంతో గృహాల్లో సమస్యలతో, వేదనతో, శోధనతో ఉన్నారు. ప్రతి కాడి విరగొట్టి సహాయం చేయండి, కృప దయచేయండి, బలపరచండి, సంఘ క్షేమమును దయచేసి మహిమ పొందుకోండి. వారి కుటుంబాల చుట్టూ మీ కంచా, మీ కాపుదల మహిమను పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. దేవునికి మహిమ, ఆమేన్.